జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి అదానీ డేటా సెంటర్ కి గూగుల్ డేటా సెంటర్ అని పేరు మార్చి మొన్నటిదాకా విపరీతమైనటువంటి ప్రచారం చేసుకొని నిన్న జీవోలో అడ్డంగా దొరికిపోయారు.
సారీ, వాడు ఎక్స్ దొంగ. ఎక్కడ దొంగతనం చేసినా నిమిషంలో దొరికిపోవడం వాడి స్పెషాలిటీ.
నిన్న ఇచ్చినటువంటి జీవో ఎంఎస్ నంబర్ 66 dated on 2/12/2025, Adani Infra India Private Limited ఒకటి, రెండు Adani Connects India Private Limited, మూడు Adani Power India Private Limited. అంటే ఈ డేటా సెంటర్ అనేది Adani data center. Adani data center మొత్తం నిర్మాణం అంతా అదానీ నిర్మిస్తాడు ఈ డేటా సెంటర్ ని.
We are building one of the world's largest hyperscale data center ecosystem. We are building one of the world's largest hyperscale data center ecosystem in partnership with Google.
So దానికి ఏదైతే నెట్వర్క్ అంతా ఎయిర్టెల్ ఇస్తుంది, దానికి టెక్నాలజీ అంతా గూగుల్ అందిస్తుంది. So Airtel plus Google plus Adani is equal to Adani data center.
దానికి భజన మీరు గొప్పోళ్ళు గొప్పోళ్ళు గొప్పోళ్ళు, ఏం గొప్ప, దేనికి గొప్ప?
ఇక్కడ భూములు కూడా అదాని కేటాయిస్తా ఇచ్చారు చూడండి. విశాఖ జిల్లా అడవివరం ముడసర్లోవర గ్రామాల్లో 120 ఎకరాలు, ఆ 120 ఎకరాలు అదాని కనెక్ట్స్ కి. అలానే విశాఖ జిల్లా ఆనందపురం మండలం తర్లువాడలో 200 ఎకరాలు, ఆ 200 ఎకరాలు కూడా ఏదైతే అదాని కనెక్ట్స్ లేదా దాని అనుబంధ సంస్థలకి.
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో 300 మెగావాట్లకు సంబంధించి డేటా సెంటర్కు శంకుస్థాపన చేశాం. తర్వాత సింగపూర్ గవర్నమెంట్కు లేఖ కూడా రాసినాం, కేబుల్ అక్కడి నుంచి వచ్చేదానికి మాకు ఫెసిలిటేట్ చేయండి అని. అవన్నీ జరిగితే ఈరోజు గూగుల్ వస్తూ ఉంది.
మొన్నటిదాకా పేరు మార్చి అదానీ డేటా సెంటర్ ని గూగుల్ డేటా సెంటర్ ఉంది, ఈ రోజు అది అదానీ డేటా సెంటర్ అని చెప్పి చెప్పకనే జియోలో చెప్తూ అడ్డంగా దొరికిపోయారని.